Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పూతలపట్టు నియోజకవర్గం కొదలమడుగు గ్రామంలో మారమ్మ ఆలయానికి 1 లక్ష రూపాయలు విరాళంగా అందించిన పూతలపట్టు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎంఎస్ బాబు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలోని కొదలమడుగు గ్రామానికి చెందిన యూత్ అధ్యక్షులు తంగముత్తు బంగారుపాలెం మండలంలో గురువారం ఎంఎస్ బాబును కలిసి గ్రామ యూత్ ఆధ్వర్యంలో దుస్సాలువాలతో ఘనంగా సత్కరించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తంగముత్తు మాట్లాడుతూ, తమ గ్రామంలో మారెమ్మ ఆలయ నిర్మాణం కోసం పూతలపట్టు మాజీ శాసనసభ్యులు బంగారుపాలెం మండలానికి గురువారం రావడంతో ఆలయ కమిటీ వారు సంప్రదించగా మారమ్మ ఆలయ అభివృద్ధి కోసం 1 లక్ష రూపాయలు విరాళంగా ఎంఎస్ బాబు అందించారు. దీంతో కొదలమడుగు గ్రామస్తులు ఎంఎస్ బాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు. కొదలమడుగు గ్రామ పంచాయతీ తంగముత్తు ఆధ్వర్యంలో నాటామై వెంకటేష్, కొదలమడుగు ఆలయ ధర్మకర్త చక్రవర్తి, కనకరాజు, వాసు, మునిరత్నం, చంద్రశేఖర్, కదిరివేలు, బాబు, బాలన్, తులసి, మొగలింగం తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకు నా నమస్కారము. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం కొదలమడుగు గ్రామం నందు ఎంఎస్ బాబు మాజీ ఎమ్మెల్యే గారు మా ఊరికి విరాళంగా మారమ్మ గుడికి కోసము 1 లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చినారు. కాబట్టి మా ఊరి తరపున మేమంతా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కరిస్తున్నాము.
బంగారుపాలెం మండలము కొదలమడుగు పంచాయతీ మారెమ్మ గుడికి ఎంఎస్ బాబు గారు 1 లక్ష రూపాయల గుడికి విరాళంగా ఇచ్చినారు. మా ఊరు తరపు నుంచి ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటాం. మీకు కోసం కోరగా 1 లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చినారు. ధన్యవాదాలు చెప్పుకుంటాము.
ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక: మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, 5వ లైన్, కావలి. ఫోన్ నంబర్స్ 9398665676 మరియు 08626245.